అరసద్దంటే చెప్పు. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాది చిమ్లాబుల్ అయితే ఇక్కడ 3 కిలోమీటర్లు. ఇక్కడ తిప్పారెడ్డిపల్లికి వచ్చాం. స్నేక్ ఉందని అన్నగారు కాల్ చేశారు. కింద ఉందంట, చూద్దాం. నాకు తెలిసి వాటర్ స్నేక్ అనుకుంటున్నాను. లైట్ ఏనా?
అదే. ఆడుంది, తలకాయ ఆడుంది అక్కడ.
ఉమ్.
ఇక్కడ వస్తుంది. అక్కడ వేయాలి. అక్కడ వేయకైతే లేదులే. అది ఇటు పిల్లలు పడగొడతానా?
ఒకటి కదా, ఒకటి. నీరు కట్ట అది.
ఆడుంటుంది.
ఇంకొద్దులే, అంత దూరం రాదులే.
అంత దూరం ఉండాలి. లైట్ పట్టుకోవాలా? పట్టుకో. అక్కడ పైకి అయితే లేదు ఇంకా. ఎంత ఎక్కువ అనుకుంటాను.
అవును.
ఈ రెండు ఇక్కడ లేక అది పలగొడుతుంది ఆ దిమ్మె. మమ్మ గడ ఉందా? ఉండు.
<laughs> నీళ్ళు రండి.
నీళ్ళంటే వేసేసి.
ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, chekred killback అంటారు. బకెట్లో, బకెట్లోదే. బకెట్లో రోనిదే.
ఎక్కుతుంది.
అది తీసేయి. పాత బకెట్ ఉందా ఏమన్నా?
పాత బకెట్.
ఆ, పాత బకెట్ ఏదన్నా.
పాత బకెట్ అంటే
అది దేప చిన్నది.
యాదటి అదే.
ఏం కాలువలో పడింది కదా.
పామే కదా?
కాదు కాదు, నీరు కట్టప వాటర్ స్నేక్ అని. విషం ఉండదు దీనికి. అంజీ.
దా, అంజి.
అది నీళ్ళు తీసేయి కొన్ని. కాదు కాదులే.
తెస్తానులే బకెట్.
ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అంటారు దీన్ని.
ఇది బకెటా?
మామూలుగా మనం నీరు కట్ట అంటుంటాం చూడు, అది.
కింద
నీళ్ళు, నీళ్ళు. కింద పోయేమి.
అసలు ఎవరు?
ఆ కడ్డీ తీసుకురమ్మా నాకు రా. చాలే చాలే.
ఏ దాంట్లోకే మళ్ళీ నీళ్ళలోనే ఉంటది అది.
కాదు, కాలువ కదా, గలీజ్ అంటుంటుందని. నేను
అయిపోయింది, బకెట్ వేసిన.
కడ్డీ తెరా. ఎగురుదారు, పక్కన రండి, దూరం ఉండండి.
నిక్కర్లో దూరుతా సార్.
బాబు, కడ్డీ అంటే కడ్డీ.
కడ్డీ రే, మళ్ళా ఆడ పెట్టినాడు.
అది చూడు, అది చూడు, అది చూడు.
కరిచేది. ఇది మామూలుగా ఇదే కరిచేది అట్లా. కరుస్తా అన్ని ఇంకా దాని ప్రాణం కోసం అట్లా చంపుతారేమో దాని భయం దాన్ని. పెట్టేసి డబ్బా, అది బకెట్ పెట్టు. అది పైప్ దాపా. ఇటు గనరా, ఇటు గనరా. స్పీడ్ ఎక్కువ. ఇది వచ్చేసి chekred killback అండి. హిందీలో వచ్చేసి పానీ వాలా సాప్ అంటారు, తెలుగులో నీరుగట్ట పాము అంటారు. ఓకే.
పోదంట పైపు.
Hey guys, welcome back to Snake Catcher Suresh YouTube ఛానల్లోకి మీ స్వాగతం. మేము నిన్న నైట్ తిప్పారెడ్డిపల్లిలో స్నేక్ పట్టామండి. ఇది వచ్చేసి మా కెమెరామెన్. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, chekred killback water snake. దాన్ని సరైన అడవి ప్రదేశంలో, దాని యొక్క అడవి ప్రాంతంలో వాటర్ ఉన్న చోట ఇడుస్తున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉండు. చూడండి ఫ్రెండ్స్. ఏయ్.
ఫోటోలు కొట్టాలా? ఆ? ఫోటో కొట్టాలా? ఇది జరిపోతున్నట్టుంది బాయ్.
దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేసాం. నా వీడియో నచ్చినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్.